ఐదు నక్షత్రాల హోటల్లోనే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనపడనీయకుండా చేస్తానని ఆయన నోటితోటి ఆయన చెప్పాడా లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గర పనిచేసే మంత్రులు సైతం రేపు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామని చెప్పారా లేదా? అంటే ఆ రకంగా మద్యపాన నిషేధం మీద అంత ప్రచారం చేసుకున్నట్టు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మద్యాన్ని ఆదాయంగా మార్చుకున్నారా లేదా? దయవుంచి మీరు కూడా గమనించండి. బ్రాందీ షాపులన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నాడా లేదా? ఆ ఏ బ్రాందీ షాపులో ఏ బ్రాండ్ అమ్మాలో రోజువారీ నిర్ణయాలు తీసుకున్నది జగన్మోహన్ రెడ్డికి అవునా కాదా? ఏ బ్రాండ్కి సంబంధించి ఏ కేసుకి ఎంత కమిషన్ వస్తుందో లెక్కేసుకుని ఆ కమిషన్ వచ్చినటువంటి బ్రాండ్నే ఆ షాపుల్లో అమ్మేడా లేదా? నేను అడిగితే కాదు, ఆ రోజు ఉన్నటువంటి పాపం ఆ మద్యపానానికి లోనేటువంటి వాళ్లే చెప్పారు, అబ్బా పచ్చి వాసన వచ్చేస్తుందండి, లైబాయ్ వాసన వచ్చేస్తుందండి, మేము అనారోగ్యానికి గురవుతున్నామండి, కీళ్ళు పట్టేస్తున్నాయండి, కిడ్నీ పాడైపోయిందండి, లివర్ పాడైపోయిందండి అని.